నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. తిరుప్పావైలో ప్రతి పాసురం మనకు ఒక కొత్త విషయాన్ని, కొత్త సందేశాన్ని అందిస్తుంది. ఇవాళ మనం 22వ పాసురాన్ని తెలుసుకుందాం. తిరుప్పావై 22వ రోజు. ఇది అహంకారం గురించి మాట్లాడే 22వ పాసురం. తత్వశాస్త్రంలో అహంకారం తత్వాలలో 22వ స్థానం కలిగి ఉంది. ఈ పాసురాన్ని రోజు పఠించడం వల్ల మనకు మంచి ఆరోగ్యం, సమయానికి వివాహం, సంపద మొదలైన వాటిని అనుభవించడంలో అడ్డుపడే పాపాలన్నీ తొలగిపోతాయి. తిరుప్పావై 22వ పాసురం. అంగన్మాన్యాలత్ అర్సర్ అంటే ఈ పెద్ద మరియు అందమైన లోకంలోని రాజుల వలె అభిమానవంగమాయ్ వందు అంటే మనం మన గర్వాన్ని వదిలి వచ్చాము. నిన్వల్లి కట్టిల్ కింద నీ సైన్యానికి దిగువ భాగంలో సంగం ఇరుప్పార్పోల్ కలిసి కూర్చున్న వారిలా వందుతలైపేయందం మేము వచ్చి చేరాము. భగవంతునితో గర్వం విడిచిపెట్టి ఆత్మ సమర్పణ. గోపికలు తమను ఓడిపోయిన రాజులతో పోల్చుకోవడాన్ని కృష్ణుడు దిగులుగా భావించాడు. కృష్ణుడు వారితో, జ్ఞాని నాకు ప్రాణాల కంటే ఎంతో ప్రియమైన వారు అని చెప్పినప్పుడు వారు తమ అభిమానాన్ని వదిలి అన్యశేషులుగా వచ్చామని తెలిపారు. అహంకారం మరియు మమకారం. చిన్నగా ఉన్న మనందరిలో కూడా గర్వం ఉంటుంది. కొద్దిగా డబ్బు, కొత్త ఆస్తి, రాజ్యాన్ని పాలించడం, ఎక్కువ డిగ్రీలు పొందడం, అందమైన జీవనసఖిని పొందడం, యవ్వనం అనుభవించడం, ఇవన్నీ అహంకారం మరియు మమకారానికి కారణమవుతాయి.
ఆదిశంకరుడు చెప్పినట్లు మా కురు ధన జన యౌవన గర్వం హారతి నిమేషకాల సర్వం అనేది మనం గుర్తుంచుకోవాలి. పరమాత్మునికి భారం సమర్పణ. మన బాధలను భగవంతునికి సమర్పిస్తే ఆయన మన సంక్షేమాన్ని చూసుకుంటారు. యోగక్షేమం వహామ్యహం అని భగవద్గీతలో చెప్పబడింది. నమ్మల్వార్ అళంకుంబు గురించి చెప్పినది. ఈ శరీరాన్ని ప్రేమించడం ఎంత వింతగా ఉంటుందో చూడండి. ఇది మలము, చెమట వంటి అపవిత్ర పదార్థాలతో నిండి ఉంటుంది. ఉదాహరణ, ఒక వ్యక్తి తన తదుపరి జన్మలో పందిగా పుట్టే శాపాన్ని పొందాడు. అతడు తన స్నేహితులను పందిగా పుట్టిన వెంటనే చంపమని కోరాడు. కానీ పందిగా పుట్టిన తర్వాత అతనికి ఆ జీవితం బాగా నచ్చింది. అది విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. నిర్భరత మరియు స్వతంత్రత భ్రమలను వదిలి వారు ముందుగా వాసర్కడైవట్రి అనగా గర్భద్వారం వద్దకి వచ్చామని అన్నారు. ఇప్పుడు తలైపోయింది అనగా పూర్తిగా తమ గర్వాన్ని వదిలి చేరామని అంటున్నారు. భగవంతునిపై మాత్రమే ఆధారపడటమే మనకి పరమశ్రేయస్సు. కింకిని వాయ్ చేదు. కింకిని అనేది ఒక రకమైన గజ్జె. ఇది లోహంతో తయారవుతుంది. దాని లోపల రత్నాలను వదలకుండా ఉంచడానికి చిన్న రంధ్రాలు ఉంటాయి. దీన్ని ధరించినప్పుడు అడుగులు వేస్తే రత్తల్ రత్తల్ అని చిన్న మధురమైన శబ్దం వస్తుంది. తామరై పుప్పులే, తామర పువ్వు వలె భగవంతుని కళ్ళు ఎర్రని తామర పువ్వుల వలె ఉండడాన్ని అనేక సందర్భాల్లో పేర్కొన్నారు. సెంగన్ అంటే ఎర్రని కళ్ళు. సిరు సిరుదేయం మేల్ విజయావో అంటే దయచేసి మాపై క్రమంగా కాస్త కాస్త చూసి కటాక్షించు. ఇదేంటంటే దీని మీద అభిప్రాయం ఏంటంటే, భగవంతుడు మన అపరాధాల గురించి ఆలోచిస్తే శిక్షించాలనిపిస్తుంది. కానీ మన భక్తితో చేసిన విన్నపాలను విన్నప్పుడు దయతో తన కళ్ళను కొంచెం తెరిచి మనపై కటాక్షం చేస్తాడు. దీర్ఘకాలం ఆకలితో ఉన్న వ్యక్తి ఒక్కసారిగా తినాల్సి వస్తే వాయువు అంటే గ్యాస్తోనో లేదా ఆహారాన్ని జీర్ణించుకోలేక ఇండైజెషన్తో ఇబ్బందిగా ఉంటుంది. అలాగే గోపికలు కృష్ణుడి దర్శనం కోసం ఎంతకాలం ఎదురు చూశారో, ఒక్కసారిగా ఆయన పూర్తి చూపు పడితే వారు సహించలేరు. ఇంకల్ ఆదిత్యాన్ ఎలుందాల్ పోలా అంటే చంద్రుడు మరియు సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా. చంద్రమా మనసో జాతః చక్షోర్యో సూర్యో అజాయతః అంటే చంద్రుడు మనస్సు నుంచి మరియు సూర్యుడు కళ్ళ నుంచి ఉద్భవించాడు. గోపికలు ఇలా అంటున్నారు, మునుపు కదిర్మణియం పూల మగతాన్ అని మేము చెప్పాం. అంటే అదే ముఖం హిరణ్యకశిపుని కోసం భయంకరంగా అనిపించినప్పటికీ ప్రహ్లాదుడి కోసం చాలా సాఫ్ట్గా అనుభవించదగ్గదిగా అనిపించింది. భగవంతుని ప్రకాశంలోనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మరియు అగ్ని ప్రకాశిస్తాయి.
తమేవ భాంతం అనుభూతి సర్వం తస్య భాష్యా సర్వమిదం విభ్రాతి. స్వతహాగా ఏది ప్రకాశించదు, అన్నీ భగవంతుని ప్రకాశంతోనే వెలుగుతాయి. కానీ తెలియని దానిని వర్ణించడానికి తెలిసిన దానిని ఉపయోగించడమే సాధ్యం. అంగన్ ఇరందం కొండు అంటే రెండు అందమైన కళ్ళతో. ఆచార్యులు అగకన్ అంటే అంతర్చక్షు మరియు పురకన్ అంటే బాహ్యచక్షువు రెండింటినీ కలిగి ఉంటారు. స్వాప్ దేశంలో దీన్ని భక్తి మరియు ప్రపత్తిగా కూడా సూచిస్తారు. ఎంగల్ మేల్ అంటే మా మీద. సాధారణంగా ఉదయాన్నే మొదట తలిచే దృష్టి అదృష్టం తీసుకొస్తుందని భావిస్తారు. మణి, అద్దం, పువ్వు, బంగారు నాణెం లేదా ప్రియమైన వ్యక్తి ముఖం చూడాలని చెప్తారు. మేము మీకు ప్రియమైన వాళ్ళం కనుక మీరు నిద్రలేవగానే మా మీద దృష్టి పడాలని మేము కోరుతున్నాం. నోక్కుదియేల్ అంటే మీరు చూసినట్లయితే, ఎంగల్ మేల్ శాపం మిజిందు అంటే మా మీద ఉన్న శాపాలు తొలగిపోతాయి. వారు పాపం అన్న పదాన్ని ఉపయోగించలేదు, కానీ శాపం అని ఉపయోగించారు. ఎందుకు? శాపాలు పాపాల కన్నా భిన్నంగా ఉంటాయి. ప్రపత్తి పాపాలను తొలగించగలదు, కానీ శాపాలు అనుభవం ద్వారా మాత్రమే తొలగవచ్చు. ఉదాహరణకు దుర్వాస శాపం, బ్రహ్మశాపం, దక్షశాపం, గౌతమ శాపం వంటివి.
మీరు ఈ పాసురం గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఈ సందేశం జీవన విధానానికి ఎలా అన్వయించగలదో కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ VIDEO ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని తిరుప్పావై పాసురాలు మరియు భక్తి సందేశాల కోసం వెంటనే బెల్ ఐకాన్ నొక్కండి. తిరుప్పావైలోని దేవతాకాంతులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయాలి. మళ్ళీ కలుద్దాం. తద్వారా భక్తి యాత్ర కొనసాగిద్దాం. ఆండాళ్ అమ్మవారి ఆశీస్సులు మీతో ఉండాలి.